చెల్లారా అన్నలారా తమ్ముళ్ళారా అబ్బల్లారా తాతల్లారా ఎట్టుంది మన తోలిబొమ్మలాట అద్దరిపోలా వచ్చాడ్రా ఇడు అన్నిటికి అడ్డం కట్టమే ఎడలే తిట్టుకోబాకండి ఈ తోలుబొమ్మలాట దాకా ఉంటుందిలే ఇది ఇంటర్వెల్ అనుకోండి వీడేనేం కనీసం ఇంటర్వ్యూ అనే ఇచ్చాడు ఈ నాయకుడు ఉన్నాడా ఇంటర్వ్యూలు కూడా లేకుండా నాన్ గా మన జీవితంతో తోలు బొమ్మలాట ఆడేసుకుంటున్నాడు రే బుడ్డోడా ఇందులో ఎవరో చెప్పుకో రామదాసుడు వెరీ గుడ్ ఇప్పుడు మన రాష్ట్రంలో విలను రాక్షసుడు రావణాసురుడు ఎవరో చెప్పుకోండి నువ్వు ఇంకా ఏ లోకంలో ఉన్నావు ఆయన తెలియకుండా బతుకుతున్నావా మీరంతా ఎవరని అనుకుంటున్నారో నాకు తెలుసు ఆర్ రాంగ్ అసలైన విలన్ మన ప్రతిపక్ష నాయకుడే అసలు మనల్ని బ్రతకనిస్తున్నాడా ఏందిరా ఎక్కువ తక్కువ మాట్లాడుతున్నావు మీకు ఏం చేసినా ఎన్ని చేసినా ఎన్ని బట్టలు నొక్కినా విశ్వాసం లేదు కదరా మీరు బట్టలు నొక్కుతారు పీకలు నొక్కుతారు ఏమేమి ఎన్నెన్న చేశారో చెప్పమంటారా మద్యపాన నిషేధం అని చెప్పి అధికారంలోకి వచ్చారు క్వాలిటీ మద్యాన్ని నిషేధించి కల్తీ మందు తెచ్చాడు సొంతది ఇసుక నుండి వేల కోట్లు పిండుకోవచ్చు మీ నాయకుడే నేర్పించాడు ఇన్నుద్యోగాలు అన్ని ఉద్యోగాలు అన్నారు డిఎస్ఏసి ఎన్ని సంవత్సరాలు అవుతుంది ఇంకాస్త పైకి చూడు ధరలు అక్కడ ఉన్నాయి ఆకలి తీర్చవలసిన రైతులే ఆకలితో చర్చిలా చేశారు కదరా అసలు ఆడవాళ్ళకి రక్షణ ఉందా ఒకళ్ళకు కూడా ఏడుందమ్మా రక్షణ గంజాయి గాళ్ళని బ్లేడ్ బ్యాచ్ తప్పించుకుని తిరిగి ఇంటికొస్తారని వస్తారని గ్యారంటీ ఉందా ఏదైనా పని చేసుకుందాం అంటే పనిచే కంపెనీలో మొత్తం పారిపోయేలా చేశారు మీరు సొన్నాంధ్రప్రదేశ్ని రగ్గాంద్ర ప్రదేశ్ చేశారు కదా నీ రాష్ట్ర రాజధాని ఏది అని అడిగితే జవాబు చెప్పలేని పరిస్థితిలో ఉన్నారు జనాలు ఆ రోడ్ల చెక్కదనం చూశారా చెత్త కూడా పన్ను చెత్త నాయాలో చెత్త ప్రభుత్వం ఏంటి మాటలు మితి మీరుతోన్నాయి చంపుతా నాయాలారా చంపి డోర్ డెలివరీ చేస్తారా మన పార్టీ స్టైల్ ఏంట్రా నోళ్ళు లెగుస్తున్నాయి ఉడుస్తా నాయాలా ఏంటి కొడుగత్త నాయకట్టు అప్పులొస్తుంటే కింద మీద తెలియట్లేదురా ఏంటి

ఆ విధంగా రాక్షస సంహారం జరిగింది జరుగు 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 జగన్ ఖాళీ చేయి కూర్చి జన రాజ్యం వస్తున్నది ఎన్నికల్లో గెలిచి